హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు వంకాయ చారు చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, మీరు మీకు కూడా నచ్చుతుంది.
ఈరోజు నూనె వంకాయ కూర చేస్తున్నాము. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లము, వెల్లుల్లి, ఒక ఎర్రగడ్డ, అలాగే టమాటా, కొద్దిగా కొబ్బరి. మీరు కొబ్బరి ప్లేస్లో కొద్దిగా జీడిపప్పు అయినా తీసుకోవచ్చు. అలాగే కొద్దిగా వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ నువ్వులు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే చెక్క, లవంగము, అలాగే కొద్దిగా జీలకర్ర. మీ దగ్గర ఉంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఇంకొద్దిగా ధనియాల పొడి, కారపొడి, అలాగే కొద్దిగా పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే నానబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని వీటినంతా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ అంతా చేసుకున్న తర్వాత వంకాయలు తీసుకునేసి ఇలా తొటిమలు కట్ చేసుకొని ఇలా ఫోర్గా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగుగా కట్ చేసుకునేసి అన్ని నీళ్ళల్లోకి వేసుకోవాలి. వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకునేసి అందులోకి వేసుకోవాలి వంకాయలు. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఈ వంకాయలేకి స్టఫింగ్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని వంకాయలకైతే ఇలా స్టఫింగ్ చేసుకొని సైడ్ పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఇందులోకి ముందుగా స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలంతా వేసేసుకునేసి మంటని మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. వంకాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిగిలిన మసాలా అంతా వేసుకుని మసాలా కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఈ మసాలాని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మసాలా అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి వంకాయ ఉడకడానికి కావాల్సినంత నీళ్ళు వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని వంకాయ అంతా బాగా ఉడికేంత వరకు కలుపుకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ ఈ నీళ్ళంతా డ్రై అయిపోయేంత వరకు అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కూర కొద్దిగా పలుచగా కావాలంటే కొద్దిగా నీళ్ళు వేసుకునేసి పలుచగా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫుల్ డ్రైగా చేసుకుంటున్నాను. కావాలంటే ఫైనల్గా కొత్తిమీర వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.